ఓం శ్రీం శ్రీ మాత్రే నమః. మనం ఈ వీడియోలో యోగా హస్తం యొక్క వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ హస్తం పొడవుగా, ఇరుకుగా, బలహీనతగా నుండి వేళ్ళు పొడవుగా, మృదువుగా, అందంగా ఉంటాయి. శరీరానికి తగిన పరిమాణంతో చెయ్యి ఉంటుంది. కళాహస్తంకి ఈ హస్తంకు భేదం బహు స్వల్పంగా ఉంటుంది. కళాహస్తం ముందు అరచేయి ప్రారంభంలో వెడల్పుగా నుండి పోను పోను చివరి భాగం అధోకంగా శిఖరంగా ఉంటుంది. కొనదిరిన హస్తమందు వేలు మొదట పర్వాలు సూడిగు సూడిగా ఉంటాయి. కనుక కొనదిరిన హస్తం కళాహస్తంకు భేదం సులువుగా గుర్తించవచ్చు. ఈ హస్తం మిగతా రకాల హస్తాల కన్నా అందంగా చిన్నదిగా ఉంటుంది. వీరు ప్రపంచిక విషయాల్లో కానీ సంసార సంబంధ విషయాల్లో కానీ ఎక్కువ సంతృప్తిని పొందలేరు. నిర్మలమైన స్వభావం, పరిశుద్ధమైన ఆత్మ, ప్రశాంత చిత్తము కలిగి ఉంటారు. ప్రపంచిక వ్యవహారాలకి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇటు హస్తం కల వ్యక్తులు ప్రతి విషయాన్ని కులంక్షంగా అర్థం చేసుకొని అనేక కార్యకలాపాలను నిర్ణయిస్తారు. ప్రకృతి సౌందర్యాన్ని ఆరాధిస్తారు. సాధు స్వభావం కలిగి ఉంటుంది. తమపై దయ చూపే ప్రతి వ్యక్తిని నమ్ముతారు. ఏ విషయమైన కార్యరూపంలో పెట్టుట ఎట్లో వీరికి తెలుస్తుంది. ధనమును సంపాదించుట, లౌకిక కార్యక్రమాల్లో పాల్గొనుట వీరికి అంతగా తెలియదు. కనుక వీరు ఎక్కువ ధనవంతులు కాలేరు. ఆర్థిక బాధలు తరచూ అనుభవిస్తూ ఉంటారు. జీవితం వ్యాపార సరళితో ఉంటుంది. క్రమశిక్షణ తక్కువ. ఇతరుల యొక్క స్వభావాల్ని అభిప్రాయానికి లోనవుతూ ఉంటారు. వీరికి ఆనందం కలిగిన, విచారం కలిగిన పట్టా పగ్గాలు ఉండవు. తెలిసియో తెలియక వీరి ఆధ్యాత్మిక భావాలు పెంచుకుంటూ ఉంటారు. వీరు శాంతి స్వభావాలు కలిగి ఉంటారు. అపకారం చేయరు. ముందడుగు వేయే గుణం తక్కువ. ప్రపంచిక సుఖములందు, ప్రపంచిక వ్యవహారాలందు, సంసార సంబంధమైన సుఖములందు ఆసక్తి తక్కువ. అందమును పూజిస్తారు. పసిపిల్లల మనస్తత్వం వీరి. కలలు కంటారు. ఆ కలలు యథార్థం కాగలవని భ్రమిస్తూ ఉంటారు. ఇతరుల చేత తరచూ మోసగింపు పడుతూ ఉంటారు. వీరి యొక్క ఆదర్శములను, భావములను మానవులు అనుసరించిన నిజ జీవితం విధానానికి గల సంబంధం చాలా దూరంగా ఉంటుంది. మత విషయాలందు, వేదాంతమందు, ఆధ్యాత్మిక చింత ఎందు వీరి ఆసక్తి ఎక్కువ. ఇంద్రజాలం, మనస్తత్వ శాస్త్రం, దైవ సంబంధమైన విషయాలు, జ్యోతిష్యం, సాముద్రికం, యోగా శాస్త్రం, మంత్రశాస్త్రం, సమ్మోహనం, దివ్యజ్ఞానం మొదలగా అగోచరమైన విద్యల యందు ఆసక్తి ఎక్కువ. ప్రకృతిని సూక్ష్మంగా పరిశీలిస్తారు. భావోద్వేగం ఎక్కువ. అనుమానాలతో సందేహాస్పదమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇట్టి హస్తములకు వేలు మొదట కణములు బలంగా ఉన్న అస్థిర భావాలు కలిగి ఉంటారు. కానీ వారు చేపట్టిన పై విద్యలందు ప్రకృతి పొందగలరు. వీరు మానసిక సంబంధమైన శక్తులు సంబంధించి గాని, పై చెప్పిన విద్యలకు సంబంధించి కానీ వార్తలు వినుతూ వినుతూనే వింటూనే ఉంటారు.
అవి ఎంతవరకు నిజమని భావింక వాటిని నమ్మేస్తూ ఉంటారు. వేలు రెండు కణములు బలంగా ఉన్నా వీరు చెడు అలవాట్లకు లోనై వాటి వల్ల అభివృద్ధిని, ఐశ్వర్యాన్ని కోల్పోగలరు. వీరు పాడుటకు పాడవుటకు తగిన కారణం వీరు తెలుసుకోలేరు. ఇట్టి హస్తము బొటన వేలు చిన్నదిగా ఉన్న భయమును, అనుమానాన్ని, బాధలను పొంది విజయాన్ని పొందలేరు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.